హలో అండి, welcome to Madhuramaina bhojanam, it's YouTuber lifestyle. నేను ఇంకోటి మర్చిపోయాను. అబ్బో పిలకలు పిలకరాజు, ఇక చాలు. హలో, అదిగో ఇద్దరు మాట్లాడేస్తున్నారు.
Oh no!
Hello hi చిన్న. హలో హాయ్ అండి, welcome to Madhuramaina bhojanam, it's YouTuber lifestyle. Hello hi అండి, welcome to Madhuramaina bhojanam, it's YouTuber lifestyle. Shri Saibaba purse 2026 ఈ సంవత్సరం ఎలా చేస్తున్నారో చూద్దామా? మరి లేట్ లేకుండా వెళ్ళిపోదాం. ముందైతే ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? Let's go. ఇక్కడ చూడగానే డాలీస్ గొప్ప అట్రాక్టివ్గా ఉన్నాయండి. అండ్ టోటాయిస్, రకరకాల పాండాస్ అన్నీ ఉన్నాయి. ఇలాంటి ప్లేసెస్కి వస్తే పిల్లలు ఆగుతారా? అదిగోండి మా పాప అది కావాలని చెప్పి మరొక వైపు చూసుకుంటుంది, ఇంకేం కావాలా అని. ఈ డక్ టాయ్ వచ్చి 80 రూపీస్ అంట. ఇదే మా పాపకు నచ్చింది. ఇక్కడున్న అన్ని బొమ్మల కంటే ఇక్కడ ఇలా ఊగుతున్న బొమ్మలు చాలా బాగున్నాయి కదా. అండ్ వీటి కాస్ట్ వచ్చి 200 ప్లస్ చెప్తున్నారు. ఇది ఒక్కటే కాదండి, ఇలాంటి మరెన్నో రకాల బొమ్మలు, ఎన్నో రకాల ప్రోగ్రామ్స్ రెడీగా ఉన్నాయి. మరి చూద్దాం పదండి. అండ్ ఇక్కడికి వచ్చేసరికి చూసారా దేవుడి బొమ్మలు, అలాగే ఆ పక్కన పిల్లల కోసం ABCD letters అని చార్ట్స్ ఉన్నాయా. ఇవైతే మా పాపకు వద్దంట, కానీ నాకైతే ఇవి కావాలని మా మమ్మీ ఈ ఫ్లవర్స్ దగ్గరికి అయితే వచ్చింది. ఈ ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ చూడడానికి చాలా బాగున్నాయండి. అండ్ వీటి కాస్ట్ వచ్చేసరికి 100 నుంచి స్టార్ట్ అవుతుంది, అలాగే 300 ఆ రేంజ్ వరకు చెప్తున్నారు.
ఇదిగోండి, చిన్నపిల్లలందరూ చక్కగా వంట సామాన్లు కొనుక్కోవడం చూసారా? చిన్నప్పుడు మేము కూడా అంతేనండి. వంట సామాన్లు కొని నెక్స్ట్ రోజు తెగ వంటలు అయితే చేసేవాళ్ళం. మీలో ఎవరైనా వంట సామాన్లతో ఆడుంటే కామెంట్ చేయండి, లేదా లైక్ చేయండి చాలు, నాకు తెలుస్తుంది ఇంతమంది ఆడారా అని.
Oh no!
ఇక్కడున్న టైగర్ ఇలా ఇవన్నీ కలిపి 100 to 300 రేంజ్లో అయితే ఉన్నాయి. ఇక్కడున్న నెక్లెస్ అయితే చిన్నపిల్లలకి భలే ఉంటుందండి. లంగావోణీలు వేసేటప్పుడు గోల్డ్ ఆర్నమెంట్స్ వేసి వాళ్ళు అలా పంపించలేం కదా, ఇలాంటివి అయితే వాళ్ళు సేఫ్గా ఉంటారు, మనకి ప్రశాంతంగా ఉంటుంది. అదొక్కటే కాదండోయ్, ఇక్కడ చూడండి అలాంటి కలెక్షన్స్ ఎన్ని ఉన్నాయో. నేను ఈ పక్కన ఈ జ్యువెలరీస్ అన్ని అలా రికార్డ్ చేస్తుంటే మా మమ్మీ ఈ పక్కన మ్యాట్స్ చూస్తుంది. చూడండి, ఇక్కడ ఈ బ్లాక్ మ్యాట్ ఉంది కదా, ఇదైతే 250 చెప్పాడు.
ఇక్కడ చూడండి క్లిప్స్ ఉన్నాయి కదా, మా మమ్మీ ఏ క్లిప్ తీసుకోవాలని చూస్తుంటే మా చిన్ను పక్క నుంచి నాకు నాకు అనేది. సరే కదా అని తన పిలకకు పెడితే చూడండి తీసే తీసే అని గోల. వాళ్ళు ఒకవైపు షాపింగ్ చేస్తే మనం ఒకవైపు ఇయర్ రింగ్స్ షాపింగ్ చూస్తున్నాం. చూడండి నా డ్రెస్కి matching black colour ear rings try చేశాను. ఇదైతే 200. ఇది కూడా చూశాను, బట్ మనకి ఏ సెట్ అయిందో తెలియలేదు. వావ్, ఇదైతే చాలా బాగున్నాయండి. ఇదైతే చూడాలి మీరు, కోల్కతా కలెక్షన్స్ అంటా పెట్టారు. ఏమి లెవెల్లో ఉన్నాయండి ఇయర్ రింగ్స్. మీరైతే ఈ కలెక్షన్ చూసి వాహ్ వా అంటారు. మనం పింగాణి ఐటమ్స్ టచ్ చేస్తే చాలు బయట షాపుల్లో వేలల్లో చెప్తారు, కానీ ఇక్కడైతే మనకి 50 రూపీస్, 100 రూపీస్, 150, 200 అంతే. అక్కడక్కడ 300లో కూడా ఉన్నాయండి, కానీ ఇవైతే చాలా బాగున్నాయి. అండ్ ఇక్కడికి వచ్చేసరికి మా మమ్మీ ఏదో చెప్తుంది, ఏంటా అనుకున్నాను. ఇదిగోండి మా పాపకంట ఈ బొమ్మ చాలా బాగా నచ్చిందంట, అది తీసుకోమని గోల. ఇంకేమైనా కావాలా చిందు అని అడిగితే అది అల్లది అట. చూడండి ఎన్ని అడిగిందో, అక్కడున్నవన్నీ కావాలి అంట. ఇక్కడున్న బ్యాగ్స్ అన్నీ 100 రూపీసే అంటండి. చూడండి భలే ఉన్నాయి కదా. నాకు ఫస్ట్ కలర్ఫుల్గా ఉన్నది పింక్ కలర్ బాగా నచ్చింది.
అండ్ ఇక్కడ ఉన్న జొన్న పోతులు చూసారా, భలే డెకరేటింగ్గా పెట్టారు కదా. అండ్ వచ్చిన వాళ్ళందరికీ కాస్త ఆకలి అనిపించినప్పుడు ఇలా స్నాక్స్ తీసుకుంటే బాగుంటుంది. అండ్ ఇది హాట్ హాట్గా చాలా బాగున్నది. ఆ పక్కనే మురి మిక్చర్ కూడా సర్వ్ చేస్తున్నారు చూసారా. ఎంతమంది రష్ ఉన్నారు. తీసుకోవడం అయితే వీడియో తీసుకున్నాను కానీ మురి మిక్చర్ అయితే దొరకలేదు, మనకు అంత టైం లేదనుకోండి. ఇక్కడ చూసారా రంగురంగుల బ్యాంగిల్స్ మీకోసమే. ఇది 50 రూపీస్, 100 రూపీస్ అంతే రేంజ్లోనే ఉన్నాయి. ఇలా చూస్తూ ఉంటుంటే ఇదిగోండి వన్ ఆఫ్ our సబ్స్క్రైబర్స్లోని వాళ్ళ పాప, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కనిపించనున్నారు కానీ మా పాప వచ్చింది. మా ఛానల్లో ఉన్న న్యూ వీడియోస్ ప్రతిరోజు చూస్తూ ఉంటారంట. Thank you so much. ప్రతి ఒక్కరు నా వీడియోస్ ఇలాగే ఆదరించాలని కోరుకుంటున్నాను. అండ్ ఇక్కడ చూసారా ఈ బాల్ లోపల భలే కలర్ఫుల్గా పెట్టారు కదా లైటింగ్ది, నాకైతే ఇది భలే నచ్చింది. పర్స్ చుట్టూ తిరుగుతూనే ఉన్నాం, ఎక్కడ పడితే అక్కడ మా మమ్మీ ఆగి ప్రతిదీ చూస్తూనే ఉంది. ఇక మా చిన్ను బొమ్మలు కనిపిస్తే చాలు ఎక్కడ పడితే అక్కడ ఆగిపోతుంది, అక్కడ ఉన్నవన్నీ కావాలి అని అంటుంది. ఇక్కడ అమ్మవారి దగ్గర కొంచెం రష్ తక్కువైందని చెప్పేసి లోపలికి వెళ్ళి దండం పెట్టుకొని బయటకు వచ్చేసరికి ఇక్కడ భజన కార్యక్రమం స్టార్ట్ అయిందండి. చూసారా ఎంత కోలాహలంగా స్టార్ట్ చేశారో. ఇక్కడ చూడండి ఆవు ఎంత పెద్దదుందో. ప్రతి సంవత్సరం పండగకి ఇలా గోమాతను తీసుకొచ్చి పూజ చేస్తారంటండి. అలాంటప్పుడు దండం పెట్టుకోకపోతే ఎలాగా, అందుకే నేను మా మమ్మీ దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకుని మరీ వచ్చాను.
డ్రెస్సెస్ మీద లెగ్గింగ్స్ ఇక్కడ బోల్డ్ అని వేశారండి. ఎంత అని అడిగితే 100 రూపీస్ అని చెప్పారు. క్వాలిటీ కొంచెం తక్కువదే కానీ పిల్లలు ఎవరికైనా అప్పుడప్పుడు వేయాలంటే ఇది బాగుంటుంది. అలాగే ఇక్కడ ఉన్న చెవులు నేను ఒకసారి ట్రై చేశాను చూడండి, బాగుందా నాకు. ఇవి ఏవైనా 100 రూపీసే అంట. పర్సులు అన్న తర్వాత ఇలా మనకు తెలిసిన వాళ్ళు కనిపిస్తుంటారు కదా. ఇదిగోండి చిన్న పాప ఆలియా వాళ్ళమ్మ ఆడపడుచు కనిపించారు. ఆలియా అంటే చిన్న పాప ఉంది కదండి, తనే. మీరెవరైనా చిన్నప్పుడు ఈ రింగులాట ఆడారా అండి? ఇక్కడ చూస్తున్న చెప్పులు ఏవైనా 200. ఎక్కడి నుంచి అబ్బా పొగలు వస్తాయని చూస్తే ఇదిగోండి ఇక్కడ చికెన్ కాల్స్తున్నారు, చీకులు అంటారు కదా అవే. ఆలియా పాపకి ఈ స్పెట్స్ ట్రై చేస్తే చూడండి బాగున్నాయా అని అడిగింది. బాగలేవు అంట, అవి తీసేసింది. మరొక స్పెట్స్ కూడా ట్రై చేశారు, తనకి ఏది నచ్చలేదు. ఇక్కడ గమనించారా, పిల్లలకి పెద్దలకి ప్రతి ఒక్కరికి అట్రాక్టివ్గా ఉండడానికి కలర్ఫుల్గా ఫ్లవర్స్, అలాగే పిల్లల బొమ్మలతో ప్లేట్స్ గట్రా ఉన్నాయి. ఇవి కాస్త బాగున్నాయని పక్కకు వెళ్ళేసరికి ఇదిగోండి ఇక్కడ చూసారా, హ్యాంగింగ్స్ పెట్టుకోవడానికి, కీ చైన్స్ పెట్టుకోవడానికి భలేగా ఉన్నాయి కదా. ఇది సమ్మర్లో ఎక్కువ యూజ్ అవుద్ది, ఇప్పుడైతే లేదు. ఆడపిల్లలకి ఎందుకో పింక్ అంటే గొప్ప అట్రాక్టింగ్ ఉంటుంది కదా. ఇక్కడ ఈ వాటర్ పెయింటింగ్ బుక్ కూడా నాకు అంతే అట్రాక్టింగ్ అనిపించిందండి. ఇక బ్యాంగిల్ కలెక్షన్స్ ఒక్కటి చూపించకపోతే ఎలాగా, ఇదిగోండి 200, 300, 150 ఆ రేంజ్లో ఇక్కడ పెట్టారు.
మనం బయటికి మామూలుగా వెళ్తేనే ఏదో ఒకటి తింటాం. అలాంటిది ఇంత పర్స్ ఫుల్గా తిరిగి వచ్చాక తినకుంటే ఎలాగా? అందుకే పానీపూరి తినడానికి వచ్చాం. అదిగోండి మా పాప, హాయ్ చెప్పు.
హాయ్.
మేము ఇలా పానీపూరి తింటుండగా ఏంటో సౌండ్ వినిపించింది అనుకుంటే ఇదిగోండి ఈ కట్టతో చెరుకులు దొంగతనంగా తీసుకెళ్ళిపోతున్నారు. వీళ్ళు పాపం మళ్ళీ తెచ్చి వాళ్ళ ప్లేస్లో పెట్టుకున్నారు. ఇక్కడ పర్సులో స్పెషల్గా కోడి పిల్లలు కూడా పెట్టారండి. చూసారా ఎంత బాగున్నాయో? ఒక్కొక్కటి 20 రూపాయలు, 15 రూపాయలు అలా చెప్పారు. మేము సరదాగా వీడియో తీసుకొని మళ్ళీ అక్కడ పెట్టేశాం. పిల్లలతోటే పనులైపోతాం, ఇంక ఈ కోడి పిల్లలు ఒకటా. అదిగోండి చూస్తూ చూస్తూనే కింద పడిపోయింది. పిల్లల్ని కోడి పిల్లల్ని కంట్రోల్ చేయడం గొప్ప కష్టం అండోయ్. మొత్తానికైతే పర్స్ అయిపోయింది. మనం ఇప్పుడు పర్సులో ఏం కొన్నామో చూపిద్దాము రండి.